నమస్తే, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు క్యూర్ సెల్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో, క్యూర్ సెల్ ప్రోడక్ట్ ఇది ఆరోగ్యం కోసం వాడుతూ కూడా మనం ఆరోగ్యంగా ఉంటూ కూడా ఆర్థికంగా ఎదగడం ఎలాగో క్యూర్ సెల్ నేర్పిస్తుంది. మనం ఆరోగ్యంగా ఉంటూ, ఆరోగ్యంగా ఉంటేనే ఆనందం కాదండి, ఆనందంగా ఉండడం కూడా ఆరోగ్యమే. సో ఆనందము ఆరోగ్యం ఎక్కడైతే ఉంటుందో అక్కడ క్యూర్ సెల్ ఉన్నట్టే. ఇక్కడ క్యూర్ సెల్ ఏం చెప్తుందంటే, మీరు ఆరోగ్యంగా ఉంటున్నప్పుడు, ఆరోగ్యంగా ఉండే సందర్భంలో మీరు వాడుతున్న క్యూర్ సెల్ అవుతుందో దాంతో పాటుగా 4 రూపాయలు సంపాదించుకోండి, ఆర్థికంగా ఎదగండి అని చెప్పేసి క్యూర్ సెల్ చెప్తుంది. అదేవిధంగా అంటే మనం ఉదాహరణకు ఆరోగ్యం కోసం ఏదైనా సమస్య ఉంది, బీపీ, షుగరు, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, పక్షవాతము, స్టోన్స్ వలన బాధపడడం, ఏదైనా డిసిషన్, ఏ రోగం ఉన్నా సరే క్యూర్ సెల్ వాడచ్చు. అలా వాడుతున్నామంటే కనీసం 3 నెలలు మనం వాడాల్సిందే. కనీసం 3 నెలలు వాడితే ఉన్నటువంటి జబ్బు ఏదైతుందో ఆ జబ్బు పూర్తిగా నయమవుతుంది. మరొక 3 నెలలు వాడితే మన జీవితంలో రాదు. ఇప్పుడు 3 నెలలు వాడాలని అనుకుంటే సుమారుగా మనకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ధర ఏంటంటే 5,800 రూపాయలు ఉంది ప్రస్తుతం. ఒక ప్రోడక్ట్, ఒక ఐడి అనుకుందాం దీన్ని. ఒక ప్రోడక్ట్ తీసుకున్నాం, ఒక ఐడి ఇస్తాం. ఒక ఐడికి 5,800 రూపాయలు చొప్పున మనం తీసుకున్నాం. ఇందులో 21 సాచెట్స్ ఉంటాయి, ఒక దాంట్లో 20 ఉంటాయి. ప్రస్తుతం ఇండియాలో 1+1 అండ్ ఒక ప్యాకెట్ తీసుకుంటే ఇంకో ప్యాకెట్ ఫ్రీ, అంటే 2 ప్యాకెట్లు వస్తాయి. 2 ప్యాకెట్లలో కలిసి మొత్తం 40 సాచెట్స్ ఉంటాయి, మనం 40 రోజులు వస్తుంది. ఇక్కడ పొద్దు మాపేసుకుంటే రోజులకు వస్తుంది. కొంచెం ఎక్కువ సీజన్ ఉన్న వాళ్ళు పొద్దు మాపేసుకోవచ్చు. ఒకటి తీసుకున్నాం, తర్వాత రెండో ఐడి తీసుకున్నాం, తర్వాత మూడో ఐడి తీసుకున్నాం. 3 ఐడీలో కలిసి మనకైన ఖర్చు ఎంత? 17,400 రూపాయలు అవుతుంది మనకి. ఇక్కడ ఎప్పుడైతే నువ్వు ఇట్లా ట్రయాంగిల్లో నువ్వు వేసుకున్నావో, నీ కింద ఎవరైనా లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఇద్దరు జత చేసుకున్నావో, ఇద్దరిని చేయడం వల్ల నువ్వే ఇట్లా ఒక ఐడి ఇటు ఐడి 3 నెలలు వాడాలి కాబట్టి ఇట్లా వేసుకున్నాం. ఇదొకటి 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 3 నెలలకు వచ్చినాయి. 3 నెలలకు వచ్చినప్పుడు ఎప్పుడైతే జత అయిందో, జత కావాలని నీకు కంపెనీ ఏం చేస్తుంది, ఒక 1000 రూపాయలు కమిషన్ ఇస్తుంది. ఇట్లా ఒక 1000 రూపాయలు ఒక నెలకి ఇస్తుందా? కాదు, 24 నెలలు ఇస్తుంది కంపెనీ. అంటే ఎంత అండి మొత్తం 24,000 రూపాయలు వస్తుంది. చూడండి అద్భుతం. మనం ఆరోగ్యం కోసం వాడుతున్నాము, అదే సందర్భంలో మనకు నెలకు 1000 రూపాయలు చొప్పున కంపెనీ ఇస్తుంది ఆర్థికంగా ఎదగడం కోసం. అట్లా ఎన్ని నెలలు ఇస్తుంది? 24 నెలలు ఇస్తుంది. ఒక ఇద్దరిని చేయడం వల్ల నీకు 2 సంవత్సరాల లోపల 24,000 రూపాయలు కంపెనీ మనకి ఇస్తుంది. అందులో మనం 3 నెలలు ఆరోగ్యం కూడా అవుతాం. దీంతో పాటు మనం వాడుతున్న సందర్భంలో మరొక ఇద్దరికి చెప్పారు, ఆ ఇద్దరు ఇంకో ఇద్దరికి చెప్పారు, నువ్వు ఇంకో ఇద్దరికి చెప్తున్నావు. ఈ విధంగా మన కింద ఒక 10 మంది అంటే 20 మంది అయితే 10 జతలు. 10 జతలు ఎప్పుడైతే అయితే నీ కింద 10,000 రూపాయలు ఇస్తుంది. ఎన్ని జతలు కానీ జతకు 1000 రూపాయలు చొప్పున 10 జతలు, 10 జతలు ఇంటూ 24 మంత్స్ 2,40,000 రూపాయలు. చూడండి ఎంత అద్భుతం.
ఇది ఒక రోజులో వేయచ్చు 10 జతలు, నెల రోజులు అయ్యు, 2 నెలలు అయ్యు, ఎప్పుడైనా ఎప్పుడు వేస్తే గప్ప నుంచి ఈ జతలతో పాటు వదిలిపోతలేదు. దీంతో పాటుగా మళ్ళీ ఎప్పుడైతే నీకు జత అయిందో ఇక్కడ 250 రూపాయలు నీకు మ్యాచింగ్ ఇన్కమ్ లెక్క. ఇక్కడ మ్యాచ్ చేసినందుకు 250 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు చొప్పున మళ్ళీ వస్తుంది. ఈ 10 జతలకు మళ్ళీ 250 రూపాయలు వేసుకున్నా కానీ 2500 రూపాయలు మళ్ళీ వస్తుంది అడిషనల్ బెనిఫిట్. మన టీం పెరుగుతున్న కొద్ది టీం మీద కూడా మనకు 1%, 2%, 10% కమిషన్ బేస్ ఇస్తుంది. అద్భుతమైనటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి మన క్యూర్సెల్లో. అంటే మనం ఆరోగ్యం కోసం మనం వాడుతూ ఇంకో ఇద్దరిని ఆరోగ్యంగా ఉండండి అని చెప్తున్నాము. వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం వల్ల మనం గుర్తు చేసుకుంటారు కాబట్టి తిట్టుకోరు. మంచి ఆరోగ్యం వచ్చిందంటే ఆ కుటుంబం కూడా ఆనందంగా ఉంటుంది. మనం కూడా నలుగురు చెప్పడం వల్ల మనం వాళ్ళ దగ్గర రూపాయి తీసుకోకుండా మనం కంపెనీ 4 రూపాయలు మన కంపెనీ ఇస్తుంది కాబట్టి మనం హ్యాపీగా ఎవరిని మోసం చేయనట్టుగా చేసుకోవచ్చు. ఇది కంపెనీ ఇండియాలో స్టార్ట్ అయింది. ఇండియా నామ్స్ ప్రకారం, ఇండియా మినిస్ట్రీ ప్రకారం, ఆరోగ్య మంత్రిత్వ శాఖ నామ్స్ ప్రకారం ఇండియాలో రిజిస్ట్రేషన్ అయింది. హెడ్ ఆఫీస్ పంజాబ్లో ఉంది. మొన్న ఆగస్టు 3వ తారీఖు నాడు ఇండియాలో లాంచ్ అయింది కాబట్టి ఎవరం భయపడాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా పండ్ల రసాలతో తయారైనటువంటి ప్రోడక్ట్ కాబట్టి ఎవరికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. వాళ్ళు వాడుతున్న గోళీలు, ట్యాబ్లెట్స్ ఏవైతున్నాయో వాడుకుంటూ కూడా దీన్ని వాడుకోవచ్చు. కంపల్సరీ వాడుతూనే ఇది వాడాలి. ఎందుకు అని అంటే అది వాడుతున్న సందర్భం లోపల మనకు ఉన్నటువంటి డిసిషన్ రోగం అవుతుందో అది పెరగకుండా ట్యాబ్లెట్స్ అనేవి మేనేజ్ చేస్తాయి. అంతలోపల ప్యూర్ సెల్ కింద ఏం చేస్తుందంటే ఇక్కడ కింది భాగంలో ఉన్నటువంటి సెల్స్ను రీజనరేట్ చేస్తుంది. రీజనరేట్ చేసిన ఒక 3 నెలల లోపల నీకు కాకుండా డిసిషన్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి ఇక్కడ ఆరోగ్యం ఉంటూ ఆరోగ్యంతో పాటు మనం డబ్బు కూడా సంపాదించుకునే అవకాశం క్యూర్సెల్లో ఉన్నది. కాబట్టి దయచేసి ఎవరికైనా సమస్య ఉంటే నన్ను సంప్రదించండి. మరిన్ని వివరాలు మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.